చంద్రబాబు మూర్ఖుడా, నికృష్టపు మానవుడా, నీకు మాట్లాడే విధానం తెలియదా చంద్రబాబు? ఏ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి నువ్వు. ఎవడు నువ్వు? ఆఫ్టర్ ఆల్ నీ గత జీవితం ఏమిటి, నా జీవితం ఏమిటి, నీ ఆస్తి ఎంత, నా ఆస్తి ఎంత, నీకెక్కడి నుంచి వచ్చింది, నాకెక్కడి నుంచి వచ్చింది? షో బట్ నీ వల్ల కాదు. మొన్నటి వరకు గౌరవించా. ఏమన్నావు చంద్రగిరిలో? ఇక్కడెవరో ఒక అతను కాలేజీ పెట్టామన్నాడు. నికృష్టపు మానవుడా చంద్రబాబు, మీ తల్లి మీ తల్లి నా తల్లి, మీ అమ్మంటే మా అమ్మ, ఆవిడ పిలిపించి స్కూల్లో ఫస్ట్ కొబ్బరికాయ కొట్టించాను నా నీచుడా. It is there in the photo. ఆ మానవత్వంలో విలువలున్నాయా మాకు? మా నాన్న మీ నాన్న బంధువులైతే నీ బంధువర్గంలో నువ్వు నువ్వు నీ నీ పెదాన కొడుకు అవుతాడు, చిన్నాన్న అవుతాడు, ఇంకేమవుతాడు బంధువుని నా చెల్లెలికి చేసుకుంటే అది చేశానయ్యా, కొబ్బరికాయ కొట్టానయ్యా. Take the history. నేను ఎన్ని సినిమాలు తీసాను అప్పటి ప్రతిజ్ఞ ఫస్ట్ సినిమాకి నువ్వు కాంగ్రెస్లో ఉంటే పిలిపించి క్లాప్ కొట్టానయ్యా, కొట్టించానే. నేను ఎవరా మూర్ఖుడా?